హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే సమోసాలని ఇలా షీట్స్ని ప్రిపేర్ చేసుకుంటూ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్ దాకా మైదాపిండి వేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకోండి. అలాగే దీంట్లో 1 కప్ మైదాపిండికి కప్పు దాకా వాటర్ని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి కొంచెం గట్టిగా అనిపిస్తుందండి. చూడండి, దీంట్లోనే ఇంకొక అరకప్పు దాకా వాటర్ని వేసుకొని సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం పల్చగా తయారవుతుందండి, మరీ ఎక్కువ పల్చగా చేయకూడదు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. వేరొక మిక్సింగ్ బౌల్లోకి ఈ పిండినంతా కూడా ఇలా వడకట్టుకొని తీసుకోండి. మధ్య మధ్యలో ఉండలు లేకుండా ఉంటాయండి. పిండి అంతా కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా తీసుకున్న మిశ్రమాన్ని మళ్ళీ ఇంకొక గెరిటతో ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఒక గుంటె గెరిటని తీసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనం ఇలా చూసినప్పుడు ఒక లేయర్ కింద ఫామ్ అవ్వాలండి. ఇప్పుడు మనం దోశ పెన్నాన్ని తీసుకోండి. దోశ పెన్నాల్లో ఒక గెరిటెడు పిండి వేసుకొని ఇలా నీట్గా చుట్టూతా స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కడెక్కడ గ్యాప్స్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి. కొద్దిసేపటికి మనకి పిండంతా కూడా చక్కగా ఆరిపోయి ఈ విధంగా ఉంటుందండి. తర్వాత కొంచెం పొంగొచ్చినట్టు తయారవుతుంది. ఈ విధంగా చుట్టూత కూడా స్ప్రెడ్ అయ్యేటట్టు పెన్నాన్ని అటు ఇటు తిప్పుకోండి. చూడండి, ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత ఒక పక్క నుంచి ఇలా మనం షీట్స్ని ఈ విధంగా తీసుకోవచ్చండి. నార్మల్గా మనం చపాతీ కర్రతో రుద్దితే ఇంత పల్చగా రావు. ఇలా చేసుకుంటే చాలా పల్చగా వస్తుందండి. ముందు అంచంతా కూడా నీట్గా కట్ చేసేసుకొని తర్వాత సమోసా షీట్స్ని మనం ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వన్ బై వన్ రెడీ చేసుకోవాలండి. కానీ ఒకదాని మీద ఒకటి పెట్టకండి, ఎందుకంటే కొంచెం తడిగా ఉంటాయి ఇవి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకున్న వాటిని మనం పక్కన పెట్టేసేసుకోవాలండి. ఒక మిక్సింగ్ బౌల్లో స్టఫింగ్ కోసం ఒక కప్ దాకా ఉడికించిన మొక్కజొన్న గింజల్ని, అంటే స్వీట్ కార్న్ గింజలండి ఇవి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ కారం, అలాగే పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, దీంట్లోనే చిటికెడంత మిరియాల పొడి వేసుకొని మిక్స్ చేసేసుకోండి. మీకు తినగలిగితే కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. వేరొక మిక్సింగ్ బౌల్లో 1 టేబుల్ స్పూన్ మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ దాకా వాటర్ని వేసుకొని మనం ఇలా మిక్స్ చేసుకోవాలండి. పేస్ట్లా తయారవుతుంది. దీన్ని పక్కన పెట్టేసేసుకొని సమోసా షీట్స్ని మనం రెడీ చేసుకున్నాం కదా, వాటిని తీసుకోండి. ఒక పక్క నుంచి ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్నాక దీంట్లోనే స్టఫింగ్ పెట్టేసేసుకొని జాగ్రత్తగా, మనకి కొంచెం అతుకున్నట్టు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఓపెన్ చేసి మనం దీంట్లో ఈ స్టఫింగ్ని పెట్టేసేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి.
ఇలా క్లోజ్ చేసుకున్నాక అంచు కొంచెం మైదాపిండి పేస్ట్ పూసుకొని అంటించేసుకోండి. ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా సమోసా షీట్స్ని మనం ఈ విధంగా రెడీ చేసుకుంటే సమోసా షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. నార్మల్గా మనం చపాతీ కర్రతో రుద్ది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకొని అన్నీ కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చేసి పెట్టేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న వాటిని కూడా వన్ బై వన్ పక్కన పెట్టేసుకోవాలండి, అతికించకూడదు అస్సలు కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక సమోసాలను వన్ బై వన్ వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మనం నార్మల్గా సమోసాలు షీట్స్ మామూలుగా చపాతీ కర్రతో రుద్దుకుంటే ఏ టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్తో వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని మనం వేడి వేడిగా టమాటో సాస్తో కానీ టమాటో కెచప్తో కానీ సర్వ్ చేసేసుకోండి, అంతే. వీటిని మనం వేడివేడిగా తింటేనే టేస్టీగా ఉంటాయండి. ఆరిపోతే కొంచెం మెత్తబడినట్టు అయిపోతాయి. ఈ విధంగా రెడీ చేసుకొని సర్వ్ చేసేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి.